Hi friends, welcome to my channel M Food. ఈరోజు మనం వీడియోలో చాలా మెత్తగా ఉండే పుల్కాలు ఎలా చేయాలనేది తెలుసుకుందామండి. ప్రాసెస్ అయితే ఇప్పుడు చూసేద్దాం. ఇక్కడ నేను ఒక బౌల్ నిండా గోధుమ పిండి అయితే తీసుకుంటున్నానండి. ఇందులోకి కొద్దిగా సాల్ట్ అయితే వేసుకుందాం. ఇప్పుడు సాల్ట్ వేసుకున్న తర్వాత సాల్ట్ మిక్స్ అయ్యేలాగా పిండి మొత్తం ఒకసారి బాగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత నీళ్ళు అనేది పోసుకొని మిక్స్ చేసుకుందామండి. నీళ్ళు ఒకేసారి పోసుకొని మిక్స్ చేసుకోకుండా నీళ్ళు కొంచెం కొంచెంగా పోసుకొని మిక్స్ చేసుకోండి. చపాతీ పిండిలాగా సాఫ్ట్గా మిక్స్ చేసుకోండి పిండినైతే. ఇంకాస్త నీళ్ళు అనేది పోసుకొని మిక్స్ చేసుకోండి ఈ స్టేజ్లో ఉన్నప్పుడు. ఈ విధంగా సాఫ్ట్గా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిగా పిండి అయితే తీసుకొని రౌండ్ బాల్ లాగా చేసుకోండి. రౌండ్గా చేసుకోండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత దీన్ని అయితే మనం ఒత్తుకుందామండి. ఇప్పుడు పొడిపిండి చల్లుకోండి ముందుగా, తర్వాత చపాతీ పిండి అయితే పెట్టుకొని ఈ విధంగా ఒత్తుకోవాలండి. మరీ మందంగా కాకుండా కాస్త మందంగా ఉండేటట్టు ఒత్తుకోండి, ఎక్కువ సన్నగా ఒత్తుకోకండి. చూడండి, ఈ విధంగా ఒత్తుకుంటే సరిపోతుంది. కాస్త మందంగా ఉండేటట్టు ఒత్తుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ వేడైన తర్వాతనే మనం ఈ Pulka అనేది వేసుకోవాలండి. ఇప్పుడు ప్యాన్ మీద Pulka అయితే వేస్తున్నాను. వేసిన వెంటనే మనం ఇంకొక వైపుకి టర్న్ చేసుకుందామండి. ఎక్కువసేపు కాలాల్సిన అవసరం లేదు, మా సెకండ్ సైడ్ ఎక్కువసేపు కాలనివ్వండి. ఈ విధంగా కాలిన తర్వాత ఇప్పుడు గ్యాస్ని అయితే సిమ్లో పెట్టుకొని డైరెక్ట్గా నేను గ్యాస్ మీద పెడుతున్నానండి. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకోండి. చూస్తున్నారు కదా ఎలా పొంగుతూ వస్తుందో. Pulka అయితే చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడు దీన్ని తీసుకొని ఒక బౌల్ తీసుకొని దాని మీద ఒక క్లాత్ అనేది వేసుకొని పుల్కాలు అనేవి చేసి వేసుకోండి. ఇదే విధంగా మనం మిగిలిన పుల్కాలు కూడా చేసుకుందామండి. మీకు ఈ రెసిపీ నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఎం ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.